నమస్తే, నేను మీ Kalyani Padala. Welcome to my show, welcome to Manam T V. ముప్పై ఐదు సంవత్సరాలకు పైగా జ్యోతిష్యాన్ని చ ఫ్రీగానే చెప్తూ ప్రతి ఒక్కరి తలరాతను మారుస్తూ, జెమ్స్ ఒక్కటే మన తలరాతను మారుస్తాయి అని అందరికీ తెలియచెప్పే జాతిరత్నాల కింగ్గా పిలువబడే లక్ష్మీ గణపతిరావు గారు, సిక్స్ జేవిఆర్ వారు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేలుజాతి రత్నాలు, డైమండ్స్ ఏవైనా తీసుకోవాలంటే, మీ తలరాత మార్చుకోవాలంటే వెంటనే సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి, మీ తలరాత మార్చుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వెళ్ళండి. ఈరోజు నాతో పాటు మన షోలో ఉన్న గెస్ట్ నాకు చాలా చాలా ఇష్టమైన ఆర్టిస్టుల్లో, చాలా మనసున్న మంచి ఆర్టిస్టులు కొంతమంది ఉంటారు కదా, అందులో చాలా క్లోజ్ సర్కిల్లో ఉంటారు. మాతో కలిసి చాలా చాలా మంచి విషయాలు మేము షేర్ చేసుకుంటుంటాం. ఆయన ఒక హీరో, ఒక ప్రొడ్యూసర్, ఇక డైరెక్టర్గా ముందు ముందు ఉంటుందేమో మనకు తెలియదు, కానీ మంచి విషయాలు ఎక్కడైనా ఫైట్ చేయాలంటే మాత్రం ఫస్ట్ ఉంటారు. యాంగ్రీ యంగ్ మ్యాన్గా పేరు తెచ్చుకున్నారు ఒక షోలో కూడా. చూడ్డానికి చాలా అందంగా అమ్మాయిల మనసులన్నీ దోచేశారు టూ థౌజండ్ సంవత్సరంలో, అంటే రెండు వేల సంవత్సరంలో అమ్మాయిలందరి కళల్లో కూడా ఈయన వచ్చేవారు ఖచ్చితంగా. మీ తర్వాత చూసి నాకు చెప్తారు. సో ఇప్పటికి ఏదైనా ఇష్యూ అంటే మాట్లాడాలంటే ఆయన పేరే వస్తుంది ఇండస్ట్రీలో. సో ఆయన ఎంత అందగాడో, ఎంత సౌ సౌమ్యంగా మాట్లాడతారో అంత గట్టిగా కూడా సమాధానాలు చెప్తారు. ఈరోజు నన్ను భయపెడతారో నేను భయపెడతానో నాకు తెలియదు, కానీ మా అద్భుతమైన మనసున్న మంచి మనిషి మా శివబాలాజీ గారు. మా అన్నాను ఎందుకంటే మాలో ట్రెజరర్ కూడా వారు ఈరోజు మన ముందున్నారు. వారికి స్వాగతం అండి శివబాలాజీ గారు, నా షోకి వచ్చినందుకు.
నమస్తే అండి. Thank you. Thank you briefing ఇచ్చినందుకు.
ఏం లేదు, మీ గురించి ఇంకా చాలా చెప్పాలనుకున్నాను, కానీ ఇంత పెద్ద పొడుగ్గా ఉంటే ఎక్కడ చెప్తానండి, చిన్నదే ఇంకా అందులో. నిజంగా రెండు వేల సంవత్సరంలో ఎలా ఉన్నారు శివబాలాజీ గారు, ఫస్ట్ చెప్పండి.
గుడ్. గుడ్. చాలా బాగున్నాను.
మీ గెటప్ ఏంటి చాలా బాగుంది అసలు.
హ్యాపీ. హ్మ్. కన్నప్ప కోసం చిన్నగా చేశాము. ఆహ్, గెటప్ బాగుంది కాబట్టి అందరూ ఉంచుకోమన్నారు. సార్ నెక్స్ట్ మూవీ కూడా ఇదే యూజ్ చేద్దామని ప్లానింగ్‌లో ఉన్నాను.
అవునా? నిజంగా చాలా మీకు సూట్ అయింది. అంటే మీరు అందంగా ఉంటారు కాబట్టి అందంగా ఉన్న వాళ్ళు ఎలా ఉన్నా బాగుంటారు.
హ్మ్.
బట్ కొంతమందికి కొన్ని ఈ గడ్డం, జుట్టు సూట్ అవుతుంది, మీకు బాగా సూట్ అయింది.
Yeah! Thank you అండి. Thank you so much.
ఇంకా మీకు రెండు వేల సంవత్సరంలో చందమామ కన్నా ముందు కూడా రెండు మూడు సినిమాలు మీరు హీరో.
Yeah! హ్మ్.
టూ థౌజండ్ కదా మీ ఎంట్రీ?
రెండు వేలలో మూవీ ఇండస్ట్రీ ఎంట్రీ అయ్యాను. రెండు వేల మూడు జనవరిలో నా సినిమా రిలీజ్ అయింది.
ఓకే.
ఇది మా అశోక్ లవ్ స్టోరీ.
ఓహోహో, అదా ఆ సినిమా మీకు సక్సెస్ ఇచ్చిందా?
హ్మ్. లేదు, సక్సెస్ కాలేదు. సాంగ్ సక్సెస్ అయింది. ఆహ్, మూవీ సక్సెస్ కాలేదు.
సో తర్వాత నెక్స్ట్ మీకు పేరు తెచ్చిన మూవీ
దాని తర్వాత పేరు తెచ్చింది 'ఆర్య'.
ఆర్య.
'ఆర్య' నా ఫో 'ఆర్య' నా ఫోర్త్ ఫిల్మ్.
ఆర్యాలో ఓ ఫోర్త్ ఫిల్మ్కి మీరు జనాలకి కొంచెం నెగిటివ్ షేడ్ లాగా కొంచెం జలస్ ఫీల్ అయ్యేటట్టు చాలా బాగుంటుంది ఆర్యా టూలో, ఆర్యాలో ఆర్యా క్యారెక్టర్ పొసెసివ్నెస్.
యాహ్! అవును. యాహ్! అవును. పొసెసివ్ క్యారెక్టర్ ఉంటది. హ్మ్.
ఓకే. ఆ తర్వాత మీరు
దాని తర్వాత సంక్రాంతి, అది హిట్ అయింది.
హ్మ్.
దాని తర్వాత ఎలా చెప్పను, పోతే పోనీ, ఇలా కొన్ని మూవీస్. తర్వాత చందమామ నెక్స్ట్ హిట్.
చందమామతో అసలు మీరు ఇదిగో పిల్లగా అని ఒకటి ఉంటుంది చూసారా, అది అసలు ఆ సాంగ్ అయితే అది బాగుంటుంది కదా ఆ సాంగ్.
అవును. హ్మ్. యాహ్! యాహ్!
అసలు మీకు మంచి పేరు తీసుకొచ్చిన సినిమా చందమామ, మిమ్మల్ని బాగా గుర్తించి సంక్రాంతి కూడా ఆల్మోస్ట్.
అవును. యెస్. యెస్. యెస్.
కానీ మీకు హీరోగా పేరు తీసుకొచ్చిందంటే నవదీప్, మీ ఇద్దరికి కాంబినేషన్ చాలా, అది కూడా కృష్ణవంశీ గారు ఇంకా అద్భుతం.
యాహ్! కాంబినేషన్‌లో అది బాగా హిట్ అయింది. యెస్.
ఆయనతో ఎలా ఉండిందండి జర్నీ?
అవును. చాలా బావుండింది. అందరూ చెప్తారు కదా! ఆ రోజుల్లో వచ్చేసి కృష్ణవంశీ గారి దగ్గర అట్‌లీస్ట్ ఏదైనా ఒక్క సీన్‌లోనా ఆయన మూవీలో ఉండాలని కోరుకుంటారు ఆర్టిస్ట్‌లు.
అవును,
ఎందుకంటే ఆర్టిస్ట్‌ని ఎక్కువ ఆహ్, ఎలివేట్ చేస్తారు.
ఎలివేట్ చేస్తారు. ఎస్,
అండ్ మన లేని ఒక పెర్ఫార్మన్స్ కూడా తీసుకురాగలుగుతారు ఆయన అనేది పేరుండేది.
అవును, పిండుతారు అలా చెప్తే.
అదే ఆ వర్డ్ చెప్పలేదు నేను.
బాగా పిండారా మిమ్మల్ని?
ఆహ్, లేదు.
పని చే- మీరు బాగానే చేసేసారా?
లేదు. నాకేంటంటే అప్పుడు ఆహ్, ఈ ఫైటింగ్ స్పిరిట్ ఎక్కువుండేది. సో, పక్క నుండి ఆర్టిస్ట్ చేస్తున్నప్పుడు కూడా ఆహ్, వాళ్ళకంటే ఇంకా బెటర్‌గా చేయాలని చెప్పి చాలా కాన్షియస్‌గా ఉంటాను నేను.
Okay okay, healthy competition.
ఆ! Healthy competition. So, అది నవదీప్‌కి నాకు బాగా పడేదనమాట.
మీ ఇద్దరు ఆల్మోస్ట్ దగ్గరగా కొంచెం ఉంటారు.
యాహ్! యాహ్!
ఆ.
సో, ఆ కాంపిటీషన్‌లో అలా పోటీ పడి, పోటీ పడి చేసుకున్నాం.
చాలా బాగుండింది ఆ సినిమా, పెద్ద హిట్.
హ్మ్.
అది ఇప్పటికీ మర్చిపోలేని సినిమా మీకైతే ఖచ్చితంగా.
యాహ్! అవును. అవును.
నాకు కూడా, మేమందరం కూడా చాలా ఎంజాయ్ చేసిన సినిమా అది.
యాహ్! యాహ్!
అప్పుడు అమ్మాయిలందరికీ మీరు పెద్ద హీరో. అసలు మీ షర్ట్లు ఉంటాయి కదా, లెనిన్ కాటన్ చూడండి ఎంత గుర్తుపెట్టుకున్నాము అందరూ.
హ్మ్. అవును. అవును. అవును.
అసలు ఆ లెనిన్ కాటన్లో మీరు వస్తుంటే అసలు అబ్బాయిలు అందరూ అవే కొనుక్కునేవారు.
అవును. లేదు, నాకు విన్నానప్పుడు ఆహ్, ఊర్లంతా దొరబాబులాగా నాది గెటప్ ఇలా ఉండేది కదా!
ఉమ్.
అలా మార్చుకొని ఆ బుల్లెట్‌లో ఎళ్ళేవాళ్ళంట.
అప్పుడే famous bullet, linen cotton shirts, అన్ని కలర్స్, ఎల్లో కలర్, అన్ని కలర్ కలర్ నాకు బాగా గుర్తుండింది.
yeah! అవును. అవును. హ్మ్. కరెక్ట్.
సో మీరు ఇంత అంటే సినిమా బ్యాక్డ్రాప్ ఉండిందా లేకపోతే మీరు బిజినెస్ బాగా?
నాది టోటల్‌గా బిజినెస్ బ్యాక్‌డ్రాప్ అండి.
ఆ, మరి మీరు ఎలా ఎంటర్ అయ్యారు?
ఎల్‌పీజీ cylinders. ఆహ్, ఎల్‌పీజీ సిలిండర్స్ మ్యానుఫ్యాక్చర్. బట్ చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉండేది.
ఉమ్.
మనం ఎప్పుడూ ఎక్కడన్నా వచ్చేసి మన యాంబిష ఆహ్, అంటే ఆహ్, మన లేని థాట్స్ అన్ని తీసుకురావాలంటే మన ఫ్రెండ్సే పక్కన ఉంటారు చేయడానికి.
ఉమ్. <laughs> అవును అవును, అందంగా ఉన్నారు, హీరోలా ఉన్నారు.
<laughs> సో, అలా చెప్పి నాకు ఇంట్రెస్ట్ పడిపోయింది. దాని తర్వాత ఆహ్, డెస్టినీ అని చెప్పొచ్చు.
మేబీ అది అంటే మీరు డెస్టినీ అనే చెప్పాలి ఒక విధంగా.
Yeah!
అందుకనే మీ ఫ్రెండ్స్ అందరూ మీకు చెప్పారు, ఎవరో ఒకళ్ళు మనల్ని ఇన్సిస్ట్ చేస్తారు. అట్లా చేసినప్పుడు అంటే మీరు చిన్నప్పటి నుంచి అనుకున్నారా ఒక అంటే ఒక teenage వచ్చిన తర్వాత Fix అయ్యారు.
Yeah! Teenage, teenage, teenage yeah! ఇప్పుడేదైనా ఒక ఇన్సిడెంట్ జరగాలంటే దానికి ముందే ఒక ఆహ్, పునాదులు రెడీ అవుతూ ఉంటాయండి.
ఒక క్వశ్చన్ అండి, మీకు మీరు ఎవరికైనా ఫస్ట్ లవ్ లెటర్ ఇచ్చారా? మీకు ఎవరైనా లవ్ లెటర్స్ ఇచ్చారా సిక్స్టీన్ సెవెంటీన్ ఏజ్లో ఉన్నప్పుడు? మీ లిస్ట్ ఏంటి? లేకపోతే మీరు ఇచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఆహ్, Greeting cards.
మీరు అందంగా ఉంటారు చాలా, మీకు ఇవ్వకపోవడం ఏంటి? గ్రీటింగ్ కార్డులో రాసేవారా?
లెటర్స్ లెటర్స్ వచ్చేది కాదు, గ్రీటింగ్ కార్డ్ అయితే వచ్చేది.
ఉమ్.
ఈ వ్యాలంటైన్స్ డే ఇలా.
ఉమ్, అదే మరి ఇంకా అర్థం చేసుకోవచ్చు. ఓకే, మీరు యాక్సెప్ట్ చేశారా?
ఆ! అందరిని యాక్సెప్ట్ చేస్తాను.
చూడండి మధుమిత ఒక్కసారి ఇది మాత్రం వినమ్మా.
<laughs> అంటే ఎవరిని వచ్చేసి బాధ పెట్టేసాను అనమాట. అలా అలా చెప్పడానికి వచ్చాను నేను.
ఓ ఓ, పెద్ద మనసు, విశాల హృదయం, మొత్తం అరలు ఉన్నాయి అందులో.
అంతే. హ్మ్.
ఓకే, అయితే మ్, అందరినీ యాక్సెప్ట్ చేశారు. ఓకే, మీరు డీప్గా ఇష్టపడిందే లేదు అప్పట్లో, అలాంటి ఏమైనా స్టోరీ లేదు?
అంటే ఆహ్, ఉన్నాయి కానీ ఇన్ఫాక్చుయేషన్ లాగా ఉంటుంది అది.
అంతే.
సో ఇంకోటి నాకు అమ్మాయిలంటే భయం, మాట్లాడలేను నేను.
ఓకే,
సో లేదు లేదు, నాకు చాలా భయం యాక్చువల్గా.
మీకు భయం ఏంటండి? మీకు అందరూ భయపడతారు. ఉమ్.
సో అదేదో అంటే భయానికంటే ఇక్కడ మొహమాట ఎక్కువ.
ఉమ్.
సో అది ఇప్పటికీ ఉంది మొహమాట.
మీరు తమిళేనా తెలుగేనా?
అంటే తెలుగే తెలుగే.
మరి ఎక్కువ తమిళనాడులో పెరిగారా?
పుట్టి పెరిగిందే చెన్నైలో నేను. పుట్టి పెరిగింది చెన్నై. సినిమా ఇండస్ట్రీ రాకముందు వరకు అక్కడే నేను పెరిగాను.
ఉమ్. ఓకే.
ఇంట్లో తెలుగు మాట్లాడుకుంటాం కానీ బయట డెఫినెట్గా తమిళే మాట్లాడాలి.
ఓ అవును, మరి మీకు అక్కడ పెరిగారు కాబట్టి నేటివిటీ అక్కడ.
యాహ్!
సో మీరు ఆర్టిస్ట్గా హీరోగా ఒక ఎన్ని సినిమాలు చేశారండి టోటల్ హీరోగా?
హీరోగా ఒక ఫిఫ్టీన్ ఫిల్మ్స్ ఉంటుందేమో.
ఉమ్.
ఓవరాల్గా ఆల్మోస్ట్ I think thirty దాకా టచ్ అయి ఉంటుంది. నేను కౌంట్ చేయలేదు, కౌంట్ తర్వాత పోయింది నాకు. Because కొన్ని క్యారెక్టర్స్ ఇలా చేయడం వల్ల గుర్తు
ఎందుకు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా షిఫ్ట్ అయిపోయారు? హీరోగానే మీరు స్టాండ్ అయి ఉంటే నేను హీరోనే అని ఫీల్ అవ్వలేదు ఎందుకు? ఎందుకంటే సెకండ్ రోల్కి అట్లా వచ్చారు కదా, ఎందుకు రావాల్సి వచ్చింది?
రావాల్సి అంటే నా ఇది నా చాయిస్ కాదు, ఉండే చాయిస్లో నేను సెలెక్ట్ చేసుకుంది.
ఉమ్. ఉమ్.
నేను ఒట్టి లీడ్ క్యారెక్టర్స్ చేస్తాను అలా ఎప్పుడు కూర్చోలేదు.
ఉమ్.
అండ్ ఆ మైండ్ సెట్ కూడా లేదు నాకు.
ఓకే.
ఇప్పుడు చూసామంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ట్రెండే మారిపోయింది, మొత్తం క్యారెక్టర్సే ఉన్నాయి, మనకి లీడ్స్ అనేది లేదు.
ఉమ్. అవునవును, ఎవరు మెయిన్ రోల్ ఉంటే వాళ్ళు హీరోలాగే అయిపోతుంది.
యాహ్! క్యారెక్టర్స్ క్యారెక్టర్స్ లాగానే వెళ్ళిపోతున్నాయి ఇప్పుడు ఏ మూవీస్ చూసుకున్నా కూడా.
అవును
ఏదో కొన్ని మూవీస్ ఇంకా ఉంది కమర్షియల్ మూవీస్ హీరో ఇది అనేది, బట్ మెల్లిగా క్యారెక్టర్స్కి మారిపోతుంది.
అవును అవును.
సో ఫ్యూచర్ అంతా వచ్చేసి క్యారెక్టర్ లీడ్ చేయడమే.
ఓకే, ఏ క్యారెక్టర్ మెయిన్ ఉంటే ఆ క్యారెక్టర్ లీడ్ అయిపోతుంది అంతే.
ఏ క్యారెక్టర్ నచ్చితే.
ఓకే, నచ్చితే. ఓకే.
ఈ మధ్య రెక్కీ వచ్చింది, చాలా రోజుల తర్వాత ఆ షేడ్ నాకు నచ్చింది అది.
ఆ. అవును, అది చాలా చాలా అవును. Yes yes yes.
So అది యాక్సెప్ట్ చేశాను. అది సూపర్ హిట్ అయింది అది ఫస్ట్ వెబ్ సిరీస్ నాది.
అంటే మీరు వెబ్ సిరీస్కి వెళ్ళారు అంటే క్యారెక్టర్ ఏదొచ్చినా యాక్సెప్ట్ చేస్తూ వెళ్తున్నారు, అంతేగాని హీరోనే చేయాలి అని అట్లా ఏం అలా ఏం లేదు.
అలా అలా ఏం లేదు, అలా ఏం లేదు.
కొంతమంది హీరోలు అయిన తర్వాత మళ్ళీ దిగరు కదా, నేను ఇదే చేస్తా అని, అది మీకు లేదు.
లేదు అది అది
సో మీరు ఆర్టిస్ట్గా వచ్చిన క్యారెక్టర్స్ యాక్సెప్ట్ చేస్తున్నారు.
యాహ్! అందుకనే ఆ రోజునే స్టార్టింగ్ డేస్‌లోనే నేను హీరోగా చేస్తున్నప్పుడు నేను 'ఆర్యాలో' ఆహ్, ఈ షేడ్ ఉండే క్యారెక్టర్ సెకండ్ లీడ్ తీసుకున్నాను.
అవును.
సో అది ఆ మైండ్‌సెట్ లేదు.
అదే మీకు బేస్ ఏమో అక్కడ నుంచి అలా టర్న్ అయిందా సెకండ్ లీడ్కి?
అహా! లేదండి. అలా ఏం లేదు. మేబీ అవంతా ఆహ్, నేను మేబీ అలా హీరోగానే చేసి చేయాలనుకుంటే 'ఆర్య' మిస్ అయ్యేదేమో.
ఎస్.
తర్వాత కంటిన్యూషన్స్ ఉ ఉండొచ్చు, రాకుండా పోవచ్చు. ఆ రోజుల్లో ఇంకా కష్టం ఆహ్, మూవీస్ చేయడం అనేది.
ఎప్పుడైనా ఇది మిస్ అయ్యాను అనే క్యారెక్టర్ ఏమైనా ఉందా?
ఏమి లేదు.
లేదా ఇది నేను చేసుంటే బాగుండేది, ఇది మిస్ అయిపోయాను నేను, వచ్చిపోయింది కానీ.
రిగ్రెట్సే లేదు. రిగ్రెట్సే లేదు. ఆ! నేను మిస్ అయిందే లేదు. ఆ! ఆ! వచ్చి పో పోవడం అనేది నా లిస్ట్‌లో లేదు.
అవునా?
యాహ్! నాకు నచ్చిందంటే వెంటనే యాక్సెప్ట్ చేస్తాను. నచ్చలేదంటే నో అని చెప్పేస్తాను.
వెంటనే చెప్పేస్తారు ఇన్స్టెంటా?
ఆ! ఎక్కువ టైం తీసుకోను నేను.
ఓ గుడ్.
జనరల్‌గా టూ డేస్ టైమ్ ఇవ్వండి. త్రీ డేస్ అలా ఏం లేదు.
అలా మళ్ళీ ల్యాగ్లు కొంచెం ల్యాగ్ చేసి చెప్ ఎస్,
ఆ! ఏం లేదు. ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళు ముందుకెళ్ళిపోతారు కదా! నీకు నా కోసం వెయిట్ చేయరు వాళ్ళు. వాళ్ళు టైం వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు. సో, ఇమ్మీడియేట్ డెసిషన్ తీసుకుంటాను. బట్ ఇనిషియల్లీ అలా చెప్పడం వల్ల చాలా చెడ్డ పేరొచ్చేది. ఆ!
అదే నేను అదే అడుగుదాం అనుకున్నా, మీకు బాగా పొగరని, ఎవ్వరి మాట వినరు, అసలు చాలా హెడ్ స్ట్రాంగ్, అసలు శివబాలాజీ అంటే అసలు ఎలా ఏంటో అసలు అన్నట్టు, అది ఎందుకు బయటకు అలా స్ప్రెడ్ అయిందని?
ఇనిషియల్లీ చ అవును. అవును. ఏం లేదు. నేను చాలా సైలెంట్‌గా ఉంటాను. ఎవరితోటి మాట్లాడను. ఇంకోటొచ్చేసి వెంటనే కలిసిన వెంటనే ఇమ్మీడియేట్‌గా రియాక్ట్ అయిపోయి ఏదో వాళ్ళు నాకు బాగా తెలుసు అన్నట్టు వెంటనే అయిపోను. మీకు తెలుసు కదా! మీరు షో కోసం చెప్తున్నా నేను.
నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు మీరేంటో, కానీ జనాలకు తెలియని కోసం అడుగుతున్న క్వశ్చన్స్ అన్ని నేను.
<laughs> ఆ! యాహ్! యాహ్! యాహ్!
నాకు
అది అది జనరల్‌గా వచ్చేసి అంత ఈజీగా ఉండను. బట్ ఆ రోజుల్లో ఏంటంటే సెట్‌కి రాగానే ప్రతి ఒక్కరికి గుడ్ మార్నింగ్ చెప్పడం ఇవంతా ఉండేది.
ఇవన్నీ ఉండవు.
ఉండేదప్పుడు.
అవును ఉంటుంది, మీరు చేయరు అవి.
ఉండేది. నేనొచ్చేసి సైలెంట్‌గా వెళ్ళి ర నేను ఆహ్, వెళ్ళి మేకప్ రూమ్ వెళ్ళి మేకప్ ఏసుకొని వచ్చేసి ఆహ్, డైరెక్టర్ గారికి హలో చెప్పేసి సీన్ వెంటనే వెళ్ళిపోయేవాడిని వెంటనే.
సీనియర్స్ అందరూ అట్లా ఫీల్ అయ్యేవారేమో,
ఆ! అది వచ్చేసి చూసావా ఎంత పొగరు అని అది అలా అలా వచ్చింది.
బయటకు వచ్చేసింది. కానీ మీతో పరిచయం అయ్యాక ఎవరు అలా అనుకోరు. మీరు పరిచయం అయినాక మీ గురించి తెలిసాక మీరు ఏంటనేది అర్థమైన మాలాంటి వాళ్ళకి తెలుసు.
యాహ్! అవును. అవును.
చాలా క్వైట్, చాలా లవ్లీగా మాట్లాడతారు, అంటే ఎవరికైనా హెల్ప్ఫుల్గా ఉంటారు.
హ్మ్.